విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
రైతులకు అదే డబ్బులు ఇస్తా అని ఇవ్వట్లేదు, రైతు బంధు ఏది ఇవ్వట్లేదు.
kcr దిగిపోయినాక kcr స్పీచ్లు మిస్ అవుతున్నారు.
ఇది లేడీస్కి కూడా డబ్బులు ఇస్తా అని ఏదైనా కానీ వాడు ఇవ్వట్లేడు.
ఏమన్నా కావాలా? kcr నడిపిన రోజులు,
రేవంత్
లేడీస్కి ఏంది
ఉద్యమం నడిపిన రోజులు పులి
పింఛన్ లాగిస్తా అన్నాడు కదా,
2500
మహిళ
2500 మహిళలకు, అవి కూడా ఇవ్వట్లేడు.
పులి కాస్త
అన్న చెప్పండి.
రైతు రుణం ముసాపేట్, కూకట్పల్లి నియోజకవర్గం ముసాపేట్.
kcr మాట్లాడితే రైతులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా నమ్మిండ్రు.
రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి దగ్గర 41 లక్షల మంది రైతులు ఉంటే దాన్ని ఇప్పుడు 17 లక్షలకు కుదించాడు.
10 ఏళ్ళు గద్దెనెక్కించిండ్రు. ఇవాళ
అది విడతల వారీగా చేస్తున్నాడు.
పిల్లల అవినీతికి kcr బలైపోయిండు, kcr పార్టీ బలైపోయింది.
అది అందరికీ రావాలా? అందరికీ రాకుండా 31,000 ఇప్పుడు 17,000 కోట్లే ఇచ్చాడు.
మళ్ళా పార్టీ లేచేది లేదు, పెట్టేది లేదు.
అవన్నీ తగ్గిస్తూ ఉన్నాడు. అందులో ఆ రేషన్ కార్డులని అవన్నీ కౌలు రైతులకు కూడా ఇస్తా అని చెప్పిండు.
ఈ రేవంత్ ముఖ్యమంత్రి అయిండు. ఈయన అయినాక కూడా రైతులని మొత్తం
వాళ్ళకు లేదు, ఉన్న రైతులకు కూడా లేదు, కరెక్ట్గా ఇవ్వట్లేదు. ఇంకా చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
విస్మరించడం జరుగుతున్నది. సంవత్సరం దగ్గరకు వచ్చింది.
అదన్నీ వాళ్ళ నియోజకవర్గంలో కూడా బయట పెట్టారు.
ఈ kcr ఉన్నప్పుడేమో వరి తప్ప వేరే పంట వేయద్దు,
బయట పెడితే వాళ్ళకు ఎప్పుడు తర్వాత చేస్తాం, తర్వాత చేస్తాం, ఇంకెప్పుడు చేస్తావు?
రైతులందరూ మనం బానిసలుగా బతకాలి, ప్రభుత్వం కొంటేనే వాళ్ళకి పైసలు రావాలి, కొనుగోలు కేంద్రాల కోసం రైతులు వేచి చూడాలి.
కేవలము ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసింది ఆ బస్సు, ఫ్రీ బస్సు ఒక్కటి తప్పించి మిగతాది ఏది లేదు. అది వాళ్ళు ఆ లేడీస్ కూడా తిడుతున్నారు, ఈ ఫ్రీ బస్ కూడా వద్దురా నాయనా అని.
ఈ రకంగా ఉన్నదా అండి బంగారు తెలంగాణ అని బంగారు తెలంగాణ తెలంగాణ తెచ్చుకున్న
దానికి ఆర్టీసీ కూడా లెక్కలు, అది ఆ లెక్కలు లేవు. శ్వేతపత్రం విడుదల అయితే తెలిసేది.
kcr కి సపోర్ట్ చేయని వాళ్ళు ఎవరు ఉన్నారు? అయినా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిండ్రు, పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేసిండ్రు.
దాంతోపాటు ఈ రైతులది అసలు ముఖ్యంగా రైతులది ఎక్కువ చేయాల. rythu deeksha గురించి చేస్తున్నది ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు అందరికీ ఇవ్వాల.
నట్టేట పోరగాళ్ల కోసం నట్టేట ముంచిండు తెలంగాణని కల్వకుంట్ల చంద్రశేఖర్.
వాళ్ళకి ఏదైతే బోనస్ ఇస్తా అని చెప్పిండో ఆ బోనస్ ఇవ్వట్లేదు, ఇంకా ఇవ్వట్లేదు.
ఇవాళ వీళ్ళు వచ్చి వీళ్ళు అదే పాట పట్టిరు.
ఆ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి, రుణమాఫీ అందరికీ చేయాలి, ఆ రైతు బంధు కూడా అందరికీ ఇవ్వాలా.
మళ్ళా మా దగ్గర నిజామాబాద్ పోతే
ఇంకా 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 ఇవ్వట్లేదు.
అంటే బీజేపీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, నయా పైసా ఇవ్వట్లేదట.
పాకాల అనేది ప్రాంతం ఉంటుంది. ఆడ 24 గంటలు 12 నెలలు సంవత్సరం
ఇక్కడ ప్రభుత్వానికి నయా పైసా ఇవ్వట్లేదట.
అక్కడి నుంచి వచ్చిన నిధులు వీడు ఖర్చు చేస్తలేడు.
రకరకాల
మొన్న ఎగ్జాంపుల్ ఖమ్మంలో వరదలు వచ్చినాయి.
మిరియాలు పండియొద్దు.
వరదలు వచ్చినప్పుడు 1363 కోట్ల నిధులు ఉన్నాయి, ఎన్డీఆర్ఎఫ్ నిధులు.
ఇవన్నీ ఒక
అవి వాడుకోవాలా?
అగ్రికల్చర్ పాలసీ లేకపోయా.
అవి అసలు వాడుకోలేదు. గత ప్రభుత్వం కూడా వాడుకోలేదు, ఇప్పుడు కూడా వాడుకోలేదు.
అదే kcr విధానమే కొనసాగుతున్నది, నమ్మించి మోసం చేసే విధానమే కొనసాగుతున్నది.
అది వాడుకోరా నాయన, అవి వాడుకున్న తర్వాత మళ్ళీ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కేంద్ర బృందం వచ్చింది. కేంద్ర మంత్రి కూడా వచ్చి తిరిగాడు, శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయ శాఖ మంత్రి.
తిరిగారు కానీ డబ్బులు ఇవ్వలేదట.
డబ్బులు కాదు కదా, వీళ్ళు ఖర్చు చేస్తే కదా ఇలా నిధులు వాడుకోవచ్చు. వాదులకు వాడుకోవడానికి ఎవడు ఆపడు. అది వాడుకుంటే కదా ఇచ్చేది.
మన kcr కొడుకుల వాటా కూడా ఇవ్వట్లేదు.
తొందరలో ఆ కేంద్ర బృందం కూడా వచ్చింది, ఈయన కూడా రిపోర్ట్ ఇచ్చాడు. తొందరలో నిధులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఆయనకు అల్లం కొమ్ము పసుపు కొమ్ము పక్కకు పెడితే.
Thank you.